దేవుని నామంలో అందరికీ శుభములండి. మరి ఈరోజు మేమైతే నిన్నటి దినాన్న ఈ పులోవా అనే ప్రాంతం సువార్త పరిచర్య కోసమే వచ్చి ఉన్నాము. నైట్ మరి ఆ దేవుడు కృపను బట్టి చాలా బాగా ఆరాధన జరిగింది ఇక్కడ. మరి ఈ మార్నింగ్ సెక్షన్లో మేము మరి ఇప్పుడు పాల్గొనబోతున్నాం. మరి మీరు అందరూ కూడా మా గురించి, మా త్రీ లెఫ్ట్ టీం గురించి ప్రార్థన చేయండి. మరి ఇక్కడైతే ఈ పులోవా అనే గ్రామంలో యేసుక్రీస్తుని తెలుసుకున్న కుటుంబం ఒకటైతే ఒకటే ఉందండి. ఇంచుమించు 150 మంది జనానికి ఒక నలుగురు ఐదుగురు యేసు ప్రభువుని మాత్రమే తెలుసుకున్నారు. మిగతా వాళ్ళు ఎవరికి మరి క్రీస్తు గురించి అసలు పరిచయం లేదు. అలాంటి గ్రామంలో మరి అక్కడ ఇక్కడ ఉన్న చిన్న దైవ సేవకుల ద్వారా మరి ఈ ప్రాంతం గురించి మేము తెలుసుకుని మరి ఇక్కడికి వచ్చి సువార్త అందించాలని చెప్పి నిన్న నైటు ఇక్కడ వాళ్ళందరినీ కూడా ఆ సువార్త దగ్గర కూర్చోబెట్టి దేవుడు మాకు ఇచ్చిన వాటిలో, మాకు కలిగిన వాటిలో కొన్ని వస్తువులు వాళ్ళ కోసం మేము తీసుకొచ్చి వాళ్ళకి భోజనాలు సిద్ధపరిచి మరి ఆరాధనలో మాతో పాటు వాళ్ళు కూడా అందరం మరి ఆరాధనలో ఉన్నామండి నైట్. అందుకు దేవునికి స్తోత్రములు. మరి ఇలా మీరు అందరూ కూడా మరి చాలా కష్టమైన భరితమైన ప్రాంతం. మేమందరం కూడా మరి ఫ్యామిలీలతో ఇంచుమించు ఇక్కడ సంవత్సరంన్నర పిల్లలు కూడా ఉన్నారు మా ఫ్యామిలీలతో. అలాంటి చిన్న పిల్లలతో ఇక్కడికి వచ్చాం. ఇక్కడ చాలా చలి ఎక్కువండి. నైట్ అసలు ఉండలేకపోయాం, చాలా ఎక్కువగా చలిగా ఉంది. అయినా దేవుని కృపను బట్టి నిద్ర పట్టకపోయినా అలాగే దుప్పట్లు గట్ట కప్పుకుని మరి కూర్చున్నాం. ఇక్కడైతే ప్రతి ఇంట్లోనూ మరి నైటు పుల్లలో మరి పెట్టుకుని మంట పెట్టుకుని పడుకుంటున్నారు. అట్లాంటి ప్రాంతం ఇది. చాలా చలి, చాలా చలిగా ఉంది. ఈ రోజుల్లో కూడా ఇంత చలిగా ఉంటుందని మేము అనుకోలేదు. ఏదో వేసవికాలం కదా చలిగా ఉంటుందేమోనని మేము మరి ఆ చలికి కూడా సిద్ధపడే బట్టలు మేము ఆ స్వెటర్లు గట్రా తెచ్చుకోలేదు. అయినప్పటికీ దేవుడు మా అందరినీ మరి నైట్ అంతా కాచాడు. మరి ఇప్పుడు మా పిల్లల్ని కూడా అందరూ యాక్టివ్గా ఉన్నారు. మరి దేవుని నామంలో మేమందరం కొన్ని గంటల్లో ఇక్కడ మరి పరిచయం చేసి బయటకు బయలుదేరిపోతున్నాం. మా గురించి, మా త్రీ లెఫ్ట్ టీం గురించి ప్రార్థన చేయండి. సువార్త చేయు పదం సుందరమైనవన్నీ మరి ఆయన చెప్పారు కాబట్టి మీరందరూ కూడా సువార్తలో ఇట్లాంటి చిన్న చిన్న ప్రాంతాలు మనకు దగ్గరలోనే మనకు తెలియని ప్రాంతాలు, దేవుని క్రీస్తు అంటే తెలియని ప్రాంతాలు కూడా ఇక్కడ ఉన్నాయండి. మరి ఎట్లాంటి ప్రాంతాల్లో సువార్త అందించమని కోరుతున్నాం. ఇక్కడ సరైన వస్తువులు లేవు, వీళ్ళకి భోజనాలు లేవు. ఇంచుమించు మీరు కోటా బియ్యం, ఆ బియ్యం తీసుకొచ్చి మాకు ఎన్ని ఇచ్చినా మాకు ఆనందమే అన్నారండి. ఎందుకంటే ఇక్కడ ఒక 10 మంది ఉంటే నెలకు వచ్చే వాళ్ళకి గట్టిగా అయితే ఒక 10 కేజీలు ఇస్తారంట, అంతేనంట. ఒక సగం రోజులు తింటారు, సగం రోజులు అన్నం లేకపోతే తినరంట. మరి అట్లాంటి ప్రాంతం ఇది. ఇలాంటి ప్రాంతంలో మరి దేవుడు మమ్మల్ని సువార్త చేయడానికి మమ్మల్ని ఎంతగానో మాకు సహాయపడ్డారు. మీరందరూ కూడా అలాంటి ప్రాంతాల్లో సువార్త ప్రకటించండి. మరి మా టీం కోసం కూడా ప్రార్థన చేయండి. మీ ప్రార్థనలు మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాయని నమ్ముచున్నాం. దేవుని స్తోత్రం.
ఎవరు రావాలి, ఎవరు చేయాలి, మనమే లేవాలి, మనమే చేయాలి. ఎవరు రావాలి, ఎవరు చేయాలి, మనమే లేవాలి, మనమే చేయాలి. భారతదేశపు రక్షణ భారం మనమే మోయాలి.
భారతదేశపు రక్షణ భారం మనమే మోయాలి. ఎవరు రావాలి, ఎవరు చేయాలి, మనమే లేవాలి, మనమే చేయాలి. ఎవరు రావాలి, ఎవరు చేయాలి, మనమే లేవాలి, మనమే చేయాలి.